యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మున్సిపాలిటీ 1వ వార్డులో కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ కౌన్సిలర్ అభ్యర్థిని గౌలికర్ అరుణ రాజేష్ విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. 1వ వార్డులో ఇంటింటికి తిరుగుతూ హస్తం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నారు. కాంగ్రెస్ శ్రేణులతో కలిసి ఓటర్ల వద్దకు వెళ్లి కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి పనులను, సంక్షేమ కార్యక్రమాలను వివరిస్తూ ఓటు వేయాలని అభ్యర్థిస్తున్నారు. 1వ వార్డులో హస్తం గుర్తు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ప్రస్తుత కౌన్సిలర్ గా ఉన్నాను, ఈసారి కూడా నన్ను గెలిపిస్తే వార్డులన్నింటినీ అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. మౌలిక సదుపాయాలు కల్పిస్తానన్నారు. ప్రతినిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ సమస్యలు పరిష్కరిస్తానని తెలియజేశారు. అన్ని వార్డులలో కాంగ్రెస్ అభ్యర్థులను చేతి గుర్తుకే ఓటు వేసి అధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు.
ఒకటో వార్డు గౌలికార్ అరుణ రాజేష్ గారిని మాట్లాడుతున్నానండి. యాదగిరిగుట్ట రెండవ సాధారణ ఎన్నికల్లోని ముందంజుకు వెళ్తున్నాను. మన ప్రభుత్వం నుంచి మన బీర్ల ఐలయ్య గారు శాసనసభ్యులు మన బీర్ల ఐలయ్య గారు హామీ మేరకు రెండో శాసన ఎన్నికల్లో నిలబడడం జరిగింది. గత ప్రభుత్వం మన ప్రభుత్వము ఏమీ పనులు చేయలేదు, కొన్ని పెండింగ్లో పెట్టాయి. 73 ఇల్లులు పోయినవి, 40 షాపులు పోయినవి. నాది గాంధీనగర్లోని ప్రతి ఒక్కరూ చాలా బాధాకరంగా ఉన్నారు. అప్పుడు 2 ఏళ్ళు ప్రభుత్వం లేనప్పుడే మనం గెలిచినాము. ఇప్పుడు ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మనం పనులు చేసుకొని ముందంజ వేద్దామని బిలేలే గారి అండబెండలతోని మరియు మరి మన మినిస్టర్ సీతక్క గారు మరి ఎన్నికల్లో మనకు ముందుకు వస్తున్నది. మరియు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆధ్వర్యంలోని మరి ఇంకా ప్రభుత్వం డెవలప్ చేసుకొని సీసీ రోడ్లు, డ్రైనేజీలు, మళ్ళీ ఫ్లైఓవర్ కూడా తీయడానికి కూడా ముందంజలో ఉన్నాము. మళ్ళీ మన ప్రభుత్వం పథకాల్లోని గృహలక్ష్మి, ప్రభుత్వ పథకాలు గృహలక్ష్మి, కరెంట్, ఉచిత గ్యాసు, సన్న బియ్యం, రేషన్ కార్డు, మరియు రానున్న దాంట్లో కూడా రైతు భరోసా కూడా ఇస్తానని నిన్ననే సీఎం గారు నల్గొండలో హామీ ఇవ్వడం కూడా జరిగినది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి మా అధికార ఓటుని మీ ఓటుని దుర్వినియోగం చేసుకోకుండా అధికార పార్టీలో ఉన్న మా చేయి గుర్తుకు ఓటేసి మీ అమూల్యమైన ఓటును మాకు వినియోగించుకోవాలని కోరుతున్నాను.